ఈరోజు మనం చర్చించబోయే అంశం చాలామందికి వాళ్ల రోజువారీ జీవితంలో ఎదురయ్యే ఒక పెద్ద సవాలు.
హ్మ్. అవును.
ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న ప్రపంచంతో, ఆ, కొన్నిసార్లు కఠినమైన పరిస్థితులతో ఎలా వ్యవహరించాలి?
ఇది చాలామంది అడిగే ప్రశ్నే.
ఎదుటివాళ్లు ఎలా ప్రవర్తించినా మనం శాంతంగా ఉందామని ప్రయత్నిస్తాం. కానీ కొన్నిసార్లు వాళ్ళు దాన్ని అలుసుగా తీసుకుంటారు, మన బలహీనత అనుకుంటారు.
అవును కదా, ఆ గీట ఎక్కడ గీయాలి అనేది అసలు సమస్య.
ఈ క్లిష్టమైన పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలో మనకు అందిన ఈ మూలాల్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలున్నాయి. వాటిని కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
ఇక్కడ లేవనెత్తిన ప్రాథమిక సమస్య చాలా లోతైంది.
హ్మ్.
అంటే శాంతిని పాటించడం, ప్రతిస్పందించకపోవడం అనేది ఒక బలమా లేక బలహీనత?
సరిగ్గా అదే పాయింట్.
ఈ చర్చకు మూలాల్లో ఒక తాత్విక నేపథ్యం కూడా ఇచ్చారు. ఏంటంటే మనం కలియుగంలో ఉన్నామని, ఈ యుగంలో ధర్మం ఒక్క పాదం మీద నిలబడి ఉందని అంటున్నారు.
ఓ క్లిష్టమైన పరిస్థితులు, అపార్థాలు, ఘర్షణలు ఇవన్నీ రోజురోజుకు పెరిగిపోతాయి.
అంటే మనం వ్యక్తిగతంగా ఎదుర్కొనే సమస్యల వెనుక ఇంత పెద్ద సామాజిక, తాత్విక చట్రముందన్నమాట.
అవును, ఇది సమస్యను కేవలం వ్యక్తిగత స్థాయిలో కాకుండా ఒక పెద్ద చిత్రంలో చూపిస్తుంది.
సరే, మరి సోర్స్లో చెప్పినట్లు మనల్ని ఎవరైనా అనవసరంగా ఇబ్బంది పెట్టినా, రెచ్చగొట్టినా మనం స్పందించకూడదు అంటున్నారు. అంటే రియాక్ట్ అవ్వకూడదు అని.
అవును.
దీనివల్ల నిజమైన ప్రశాంతత లభిస్తుందని నొక్కి చెప్పారు. మరి ఈ స్పందించకపోవడం అనే భావనను వివరించడానికి రెండు అద్భుతమైన ఉదాహరణలిచ్చారు కదా, వాటి గురించి కాస్త చెప్తారా?
ఆ తప్పకుండా. మొదటిది తాబేలు ఉపమానం. ఇది చాలా శక్తివంతమైనది.
తాబేలు ఉపమానం.
ప్రమాదం ఎదురైనప్పుడు తాబేలేం చేస్తుంది? తన అవయవాలన్నింటినీ, అంటే కాళ్ళు, తల అన్నింటినీ తన డిప్ప లోపలికి లాక్కుంటుంది.
అవును, సురక్షితంగా లోపలికి ముడుచుకుంటుంది.
సరిగ్గా. బయట ఎంత గందరగోళమున్నా లోపల నిశ్చలంగా, సురక్షితంగా ఉంటుంది. అలాగే మనిషి కూడా బాహ్య ప్రపంచంలోని గందరగోళం నుండి తన ఇంద్రియాలను, మనస్సును వెనక్కి తీసుకోవాలి.
అంటే అంతర్ముఖుడు అవ్వాలనే సూచన.
ఖచ్చితంగా. ఇది కేవలం మౌనంగా ఉండటం కాదు, మన శక్తిని వృధా చెయ్యకుండా లోపలికి మళ్లించటం.
హ్మ్. ఇక రెండవ ఉదాహరణ చాలా ప్రాక్టికల్గా అనిపిస్తోంది.
అవును.
ఆ పరిస్థితి నుండి భౌతికంగా దూరంగా వెళ్ళిపోవడం. అంటే వాదనకు దిగకుండా, ఆ గొడవలో ఇరుక్కోకుండా సింపుల్గా ఆ చోటు నుండి వెళ్ళిపోవడం.
అవును, ఈ రెండు పద్ధతుల లక్ష్యం ఒక్కటే.
అశాంతిని నివారించడం.
అదే. స్పందిస్తే, అంటే రియాక్ట్ అయితే మనకు అశాంతి తప్పదని, అలా కాకుండా నిశ్చలంగా ఉంటే ప్రశాంతత దొరుకుతుందని సోర్స్ చాలా స్పష్టంగా చెబుతోంది.
మరి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్పృహతో, అంటే కాన్షియస్నెస్తో ఉండటం దీనికి ఎలా సహాయపడుతుంది? వాదనలు జరుగుతున్నప్పుడు మనమెందుకు ఇందులో పాల్గొనాలి అని మనను మనం ప్రశ్నించుకోవడం గురించి ప్రస్తావించారు కదా.
ఇక్కడే అసలైన కీలక విషయముంది. ఆధ్యాత్మిక సాధనలో ఉన్న వ్యక్తికి తన శక్తి ఎంత విలువైందో తెలుస్తుంది.
నిజమే.
దాన్ని అనవసరమైన వాదనల మీద, ప్రతికూల వ్యక్తుల మీద ఎందుకు వృధా చెయ్యాలి అనే స్పృహ ఉంటుంది.
ఓకే.
అందుకే అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు వాటిని వ్యక్తిగతంగా తీసుకోరు, వాళ్ల అహానికి సంబంధించిన విషయంగా చూడరు, ఒక ఉన్నత దృక్పథంతో చూస్తారు.
అంటే ఆ కష్టాలను, ఆ ఇబ్బందులను కూడా భగవంతుడు తన సాధనను ముందుకు తీసుకెళ్లడానికి పెడుతున్న పరీక్షలుగా భావించాలని అంటున్నారు. ఈ ఆలోచన విధానం చాలా ఆసక్తికరంగా ఉంది.
ఖచ్చితంగా. ఇది బాధితుడి మనస్తత్వం నుండి బయటపడేస్తుంది. ప్రతికూలతను కూడా మన ఎదుగుదలకు ఒక అవకాశంగా మార్చుకునే శక్తివంతమైన పద్ధతి ఇది.
అంటే నాకే ఎందుకులా జరుగుతోంది అని బాధపడటం మానేసి
మానేసి దీని ద్వారా నేను ఏమి నేర్చుకోవాలి అని అంతర్ముఖులై భగవంతుని వైపు మనసును తిప్పుకోవడం గురించి ఇక్కడ ప్రస్తావించారు.
అంటే స్పందించకపోవడమంటే పారిపోవడం కాదన్నమాట.
కాదు, అస్సలు కాదు. అది మన శాంతిని మనం కాపాడుకోవడానికి ఎంచుకున్న ఒక చేతనైన మార్గం, ఒక తెలివైన నిర్ణయం.
అయితే ఇక్కడే నాకు సందేహం. ఎప్పుడూ ఇలా స్పందించకుండా తప్పుకుంటూ ఉంటే ఎదుటివాళ్లు మనల్ని బలహీనులుగా చూసి మరింతగా అణిచివేసే ప్రమాదం ఉంది కదా?
మంచి ప్రశ్న.
అంటే మౌనంగా ఉండటం అంటే ఓటమిని అంగీకరించినట్టు కాదా?
కానే కాదు. ఇక్కడే ఉన్నత స్పృహ అనే భావన మనకు సహాయం చేస్తుంది.
ఎలాగా?
చూడండి, గొడవ జరుగుతున్నప్పుడు సాధారణంగా మన అహం దెబ్బతింటుంది. నన్ను అవమానిస్తున్నారు, నా మాటకి విలువలేదు అనే ఆలోచనలొస్తాయి.
అవును, నేను, నాది అనే భావన బలంగా ఉంటుంది.
కాని ఉన్నత స్పృహతో ఉన్న వ్యక్తి ఆ పరిస్థితిని ఒక సాక్షిగా చూస్తాడు, ఒక డ్రామాలాగా. ఇక్కడ రెండు శక్తుల మధ్య ఘర్షణ జరుగుతోంది, నేను దీనిలో ఒక పాత్రధారిని మాత్రమే అనే నిర్లిప్తతలోకి వెళ్తాడు.
ఆ క్షణంలో ఆ గొడవ నుంచి తనని తాను వేరు చేసుకుంటాడనమాట.
అవును. నా జీవిత లక్ష్యమేమిటి? ఈ చిన్న గొడవ నా లక్ష్యం కంటే గొప్పదా? ఇందులో పాల్గొనడం వల్ల నా ఆధ్యాత్మిక ప్రయాణానికి లాభమా నష్టమా అని ప్రశ్నించుకుంటారు.
ఈ మార్పే మనల్ని ఆ గొడవ అనే ఊబిలోకి లాగకుండా కాపాడుతుంది.
సరిగ్గా. అప్పుడు ఆ సమస్యను సృష్టించిన వ్యక్తిని శత్రువుగా కాకుండా
ఆ మనల్ని మనం పరీక్షించుకోవడానికొచ్చిన ఒక సాధనంగా చూస్తాం.
ఖచ్చితంగా. ఆ వ్యక్తిమీద కోపం బదులు బహుశా ఒక రకమైన అవగాహన కలుగుతుంది. ఈ వ్యక్తి వల్ల నాలోని సహనం ఎంతుందో నాకు తెలిసింది అనిపిస్తుంది.
నాలోని అహం ఎంత బలంగా ఉందో అర్థమైంది అని కూడా అనుకోవచ్చు.
అవును, ఇది ప్రతికూలతను కూడా ఎదుగుదలకు ఒక అవకాశంగా మార్చుకునే కిమియా విద్యలాంటిది.
మొత్తం మీద ఈరోజు మన విశ్లేషణ సారాంశం ఏమిటంటే, ఆధ్యాత్మిక మార్గంలో శాంతిని కాపాడుకోవాలంటే బాహ్య పరిస్థితులకు వెంటనే ప్రతిస్పందించే మన సహజ ప్రవృత్తిని అదుపులో పెట్టుకోవాలి.
అది ఒక ముఖ్యమైన తపస్సులాంటిది.
తాబేళ్లులాగా మనస్సును లోపలికి తిప్పుకోవడం ద్వారా లేదా ఆ పరిస్థితి నుండి భౌతికంగా దూరంగా జరగడం ద్వారా మన ప్రశాంతతను కాపాడుకోవచ్చు.
ఒకటి మానసిక వ్యూహం, రెండోది భౌతిక వ్యూహం.
అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సవాళ్లను భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్న మార్గాలని భావిస్తే వాటిని తట్టుకునే శక్తి కూడా వస్తుంది.
అవును, ఆ దృక్పథం చాలా ముఖ్యం.
సరే, చివరగా శ్రోతల కోసం ఒక ఆలోచన.
చెప్పండి.
మనం ఇప్పటివరకు చర్చించుకున్నదంతా ఒకవైపు, ఎదుటివారి తప్పు ప్రవర్తనకు ప్రతిస్పందించకుండా మనశ్శాంతిని కాపాడుకోవడానికి మనం గీసే సరిహద్దులకు, వారి తప్పు ప్రవర్తనను మౌనంగా అంగీకరిస్తూ దానికి పరోక్షంగా ఆమోదం తెలిపినట్లు అవ్వడానికి మధ్య ఒక సూక్ష్మమైన గీత ఉంటుంది.
ఉమ్. అవును, చాలా సున్నితమైన తేడా అది.
ఆ గీతను ఎలా గుర్తించాలి? ఏ సందర్భంలో మౌనంగా ఉండాలి? ఏ సందర్భంలో స్పష్టంగా ఒక గీత గీయాలి? ఈ ప్రశ్నపై ఆలోచించండి.